అవసరం లేదు, అవసరం లేదు.
Hi friends, welcome to easy cinema. ఈరోజు బండ్ల మరలా రీషెడ్యూల్ స్టార్ట్ చేసాం. చాలా గ్యాప్ తర్వాత బండ్ల షూట్లోకి ఎంటర్ ఎంటర్ అవ్వడం జరిగింది. నిన్న మొన్నటి వరకు గుండు బాస్ చేసి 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 ప్రతి చోట పంచులు పంచులు అని చెప్పి అందరూ అలవాటు పడిపోయారు. ఈరోజు బండ్ల క్వైట్ డిఫరెంట్గా పూర్తి యాక్షన్ మూవీ కాబట్టి మేము ఆ క్యారెక్టర్లోకి ఎంటర్ కావడానికి బాగా నానా తంటాలు పడ్డాము. కానీ అఫ్కోర్స్ కొంచెం స్లోగా జరిగిన మాట వాస్తవం ఈరోజు షూటు, కానీ చాలా కంఫర్టబుల్గా జరిగింది. ఎస్పెషల్లీ ఈరోజు శ్వేత నాకు తెలిసినంత వరకు ఈ ఈరోజు యాక్టింగ్ చేసిందని అనుకుంటున్నాను.
సర్పాలు సర్పాలు సర్ప చిట్కెలు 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 చిట్కెలు.
బట్టలు ఉతికిందంట
లాయర్ లాయర్ బట్టలు ఉతికింది.
ఈరోజు. శ్వేత నిజంగా యాక్టింగ్ చేసింది, బాగా కంఫర్టబుల్గా తన క్యారెక్టర్ తను ఫుల్ఫిల్ చేసుకుంది. అంటే గుండు బాస్లో వచ్చిన ఎక్స్పీరియన్స్తో బండ్లాలో మాత్రం చాలా ప్రొఫెషనల్గా చేసింది తను. ఏదైనా కూడా ఏది చెప్పినా కూడా కాదనకుండా చాలా జాగ్రత్తగా చేసుకుంటూ తన కెరీర్ని బిల్డ్ చేసుకుంటుంది. కంగ్రాట్స్ శ్వేత. రైట్.
కంగ్రాట్స్.
దాని తర్వాత ఈరోజు
పంచింగ్ చిట్.
బండ్లలో కొత్త క్యారెక్టర్లు శ్వేత అండ్ మా శ్రీవల్లి ఇద్దరు క్యారెక్టర్స్ని ఎంటర్ చేయడం జరిగింది. వీళ్ళిద్దరి క్యారెక్టర్ని ఎంటర్ చేయడానికి స్టోరీ ఎక్కడ దెబ్బ తినకుండా చాలా జాగ్రత్తగా ఎంటర్ చేయడానికి కొంచెం కష్టపడాల్సి వచ్చింది. ఆ ప్రాసెస్లో కొంచెం షూట్ని కొంచెం డిలే చేయడం జరిగింది. సో ఎనీహౌ నా టీం సపోర్ట్తో యాజ్ యూజువల్గా మా రైటర్స్ సపోర్ట్తో ఈరోజు మాంటేజ్లో అప్పటికప్పుడు డిస్కస్ చేసుకొని మంచి మంచి మాంటేజ్లు షూట్ చేయడం జరిగింది. సో ఈరోజు నైట్ కూడా వీళ్ళు ఎన్ని పార్టీల్లో ఉన్నా, ఏం కథలున్నా, ఎన్ని ఎలాంటి వ్యవహారాల్లో ఉన్నా కూడా మాంటేజ్లు రెడీ చేయాలని చెప్పి ఆర్డర్ వేయడం జరిగింది. ఖచ్చితంగా అది ప్రిపేర్ అవ్వాలి. రేపు ఈవినింగ్కి సాంగ్ షూట్ కంప్లీట్ అవ్వాలి. ఇది టాస్క్. ప్రిపేర్ అవ్వండి. రేపు సాంగ్ లేపేసి నెక్స్ట్ వీక్ మంచి ఊపున్న సాంగ్ ఒకటి ఉంటుంది, మజా మజా ఉంటుంది. అది మా రాహుల్కి ఇస్తున్నాను కంపోజింగ్, టోటల్గా సాంగ్ కంపోజింగ్. మరి దాంట్లో ఎంత రచ్చ చేస్తారో అంత చేయొచ్చు. రాహుల్ టైప్ ఆఫ్ తన తన మేకింగ్, తన స్టైల్, తన టేస్ట్ తగ్గట్టు ఉన్న సాంగ్ అది. సో తనకి ఆ సాంగ్ పూర్తిగా బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. సో అవన్నీ ఇప్పటి నుంచే కొంచెం జాగ్రత్తగా ప్రిపేర్ అయ్యి ఏమేం కావాలా ఏంటనేది ప్రిపేర్ అయిపోండి. అండ్ బండ్లా వీలైనంత ఫాస్ట్గా షూట్ కంప్లీట్ చేసుకునేసి గుమ్మడికాయ గుమ్మడికాయ వైపు ఖచ్చితంగా వెళ్తామని అనుకుంటున్నాను. అండ్ మిగతా విషయాలన్నీ నా టీం మాట్లాడతారు. అండ్ ఎస్పెషల్లీ ఈరోజు రాహుల్ లేట్గా వచ్చినా కూడా లేటెస్ట్గా చాలా చాలా మంచి మాంటేజ్లు ఇచ్చాడు. Thank you Rahul. And first ఎవరికి ఇద్దాం? ఆనంద్కి ఇద్దాం.
Makeup star Anand.
Hi friends, good evening అందరికీ. ఈజీ సినిమాలో చాలా రోజుల తర్వాత మంచి కామెడీ సినిమా చేసిన తర్వాత మళ్ళా సీరియస్ మోడ్లోకి జానర్ అంటే సీరియస్ జానర్ ఉన్నటువంటి బండ్లా మూవీ షూటింగ్ ఈరోజు తిరిగి పునః ప్రారంభం జరిగింది.
Makeup star.
సో ఇందులో ఈరోజు కొంతవరకు కొంత టాకీ పార్ట్ చేసుకుని ఆ తర్వాత కొత్త క్యారెక్టర్ని ఎంటర్ చేసి ఆ శ్వేత మీద మాంటేజ్ సాంగ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు కొంతవరకు అయింది. రేపు ఆయన పూర్తిగా చేసుకుంటాం. నెక్స్ట్ వీక్ వచ్చేసరికి కొంచెం ఊపున్న సాంగ్ ఒకటి ఉంది, అది కూడా చేసుకుంటాం. మొత్తానికి బండ్లా షూట్ త్వరగా నాకు తెలిసి ఇంకొక మూడు నాలుగు వారాలలో కంప్లీట్ అవుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే సిక్స్టీ సెవెంటీ పర్సెంటేజ్ అయిపోయింది ఇప్పటికి. సో మొత్తం పూర్తి చేసుకొని డబ్బింగ్కి వెళ్తాం. సో ఇది ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి easy. Thank you.
Right, Anand చెప్పిన వాటిల్లో తను త్రీ ఫోర్ వీక్స్ అన్నారు, కానీ ఎక్కువే పడుతుంది, టైం తీసుకుంటుంది. కానీ జాగ్రత్తగా చేస్తాం, తొందరపడేది లేదు, జాగ్రత్తగా చేస్తాం. సో కొంచెం లేట్ అయినా కూడా కన్ఫర్మ్గా గుమ్మడికాయ కొట్టి ఫర్దర్ పోస్ట్ ప్రొడక్షన్కి అంతా వెళ్తాం. అన్ని మొత్తం నాలుగు ప్రాజెక్టులు అవుతాయి బండ్లతో. నాలుగు ప్రాజెక్టులు అట్ ఏ టైం డబ్బింగ్కి that is the situation. మధ్యలో ఒక అనౌన్స్మెంట్ ఉంది. సో ఇది ఈ వీడియోలో కాకుండా స్పెషల్ వీడియోలో అనౌన్స్మెంట్ ఉంటుంది. ఇది కాకుండా నెక్స్ట్ వీడియో ఉంటుంది. ఇక్కడే ఇక్కడే నెక్స్ట్ వీడియో ఉంటుంది. స్పెషల్ అనౌన్స్మెంట్ ఉంది, కొంచెం వెయిట్ చేయండి. చాలా స్పెషల్ ఈజీ సినిమాకి. అండ్ మిగతా విషయాలు మన టీం మాట్లాడిన తర్వాత ఆ స్పెషల్ వీడియోలో అనౌన్స్మెంట్ ఏంటి అనేది డిస్కస్ చేస్తాను. Rahul, over to Rahul.
Good evening friends, thank you sir chance ఇచ్చినందుకు. నేను సర్ప ఆనందన్న అందరం కలిసి మాంటేజ్ చేసాం. సో అవకాశం ఇచ్చిన thank you. Easy సినిమాకి ఎట్లయినా మనం హెల్ప్ చేసి ఉండి మనం కూడా ఈజీ సినిమాతోటి ముందు ప్రయత్న ప్రయాణం చేద్దాం అనేసి మనం ఉన్నాము. సో ఎస్, ఈరోజు మాంటాజెస్ ఇవన్నీ బాగా వచ్చాయి. సార్ చెప్పినట్టు ఈరోజు నైట్ కూడా మోస్ట్లీ ట్రై చేస్తాను మ్యాక్సిమం మాంటాజ్ చేయడానికి. సెల్ వన్ పర్సెంట్ ఉంది, స్విచ్ ఆఫ్ అయిపోవచ్చు ఎనీ టైం.
ఎందుకు నీకు పెట్టి ఛార్జింగ్ పెట్టడానికి అందరూ ఉన్నారు వెనకాల.
పిన్ను పిన్ను సరిపోదు. సో ఈరోజు మోస్ట్లీ మ్యాక్సిమం నేనే అందరం కలిసి ఈరోజు India versus South Africa final మ్యాచ్కి గేర్ అవుతుంది అనమాట. సో ఈరోజు ఇండియా గెలిచిందంటే రేపు మన బండ్ల చికెన్ బిర్యానీ తినిపిస్తాడు. సపోజ్ సౌత్ ఆఫ్రికా గెలిస్తే రేపు బండ్ల మటన్ బిర్యానీ తినిపిస్తాడు. సో ఇదే అనమాట.
బిర్యానీ కామన్, బిర్యానీ కామన్
చూడాలి ఈరోజు నైట్ ఎవరు గెలుస్తారు. చికెన్ లవర్స్ ఏమో చికెన్ ఎక్స్పెక్ట్ చేస్తారు, మటన్ లవర్స్ ఏమో మటన్ ఎక్స్పెక్ట్ చేస్తారు.
రెండు ఎక్స్పెక్ట్.
వాళ్ళకి కర్డ్ రైస్ సపరేట్ అరేంజ్ చేస్తాం మనం.
So coming back, shoot చాలా బాగా జరిగింది. ప్లస్ అందరూ అందరూ చాలా బాగా చేశారు. వండర్ఫుల్. కొంచెం డిఫికల్ట్గా ఉండే బండ్ల తర్వాత, సారీ, గుండు బాస్ అయితే బండ్ల రావడానికి. గుండు బాస్ షూట్ చాలా ఎంజాయ్ చేశారు అందరూ. బండ్ల చాలా సీరియస్ మోడ్. సో అది అది ఒకటే కానీ స్టోరీ వెళ్ళిపోతుంది. హోప్ఫుల్లీ సార్ అనుకున్నట్టుగా మనం ప్రిపేర్ చేసి రిలీజ్ చేస్తే everyone is happy. Vote sir. Thank you.
So chicken biryani, mutton biryani అంటున్నారు. ఈసారి మాత్రం పార్టీ రాహులే ఇస్తాడు.
అది ఇది కరెక్ట్ సార్. అది మనం కాదు చేయడం.
ఎవరు గెలిచినా ఏం చేసినా కూడా పార్టీ రాహులే ఇది.
చచ్చాడు.
హలో హలో అంటాడు.
అలా కాదు, ఫోన్ రింగ్ కాదు అసలు, రింగ్ అయితే కాదు, రింగ్ కాదు అక్కడ.
ఇంత సరదాగా ఉంటాం మేము. రైట్, మా ఫ్యామిలీ మెంబర్స్ కరివేపాకు స్టార్ మాట్లాడతాడా?
కరేపాకు స్టార్.
స్మైల్ మాట్లాడతాడు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి good morning, sorry good evening. So ఈరోజు అయితే బండ్ల షూట్ అయితే మాంటేజ్ సాంగ్స్ అయితే చేసినాము ఆఫ్టర్నూన్ తర్వాత. సో ఈరోజు అయితే కొంచెం స్లో అయినా కూడా హ్యాపీగా చేసినాము. సో రేపు కూడా మాంటేజ్ సాంగ్స్ ఇంకా కొన్ని సీన్స్ ఉన్నాయి, అది కూడా సక్సెస్ఫుల్గా చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.
Right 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 మా లేపాల్సిందే అంట.
ఏం లేపాలా
రెడ్డి గారికి ఇస్తున్నాను.
లేపాలా?
రెడ్డి గారు మాట్లాడతారు.
గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, ఈరోజు మాంటేజ్ సాంగ్ షూట్ చేయడం జరిగింది. దానికి రాహుల్ గారు కొంత చాలా బాగా రాశారు.
ఏం రాశారు?
A B C D.
A for apple, B for
ఆ, రాహుల్ గారు మాత్రం బాగా సపోర్ట్ చేశారు దానికి. ఓకే సార్, thank you.
ఆయన హైనా గేమ్స్
రైట్, మా సర్పంచ్ను మీరు చూసి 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 బాగా సర్పంచ్ అని ఫిక్స్ అయిపోయినట్టున్నారు. కాదు, ఈరోజు లాయర్ క్యారెక్టర్లో ఎంటర్ అయ్యాడు. లాయర్ సాబ్. నెక్స్ట్ వీక్ అయితే తాగి ఊగి తందనాలు ఆడతాడు లాయర్ సాబ్ కూడా. మరి లాయర్ సాబ్ మాట్లాడు.
అవునా సార్, ఉందా సార్? అవి అలాగే తెచ్చుకుంటారు.
ఏమనుకుంటున్నావు? ఓసీ ఆఫీసర్ చేసి ఎక్సర్సైజ్ అవేం కాదు.
సెపరేట్ బాటిల్స్. రేపు కాదు కదా sir,
Next week
correct
Next week
next week కొడదామా?
అన్నాడు కదా, ఏం చేస్తున్నావు?
Next week song.
ఏం కాదు, మాట్లాడతాను సరే.
Good evening, good evening friends, this is Vakeel Saab. సర్పంచ్కి ఫుల్ పడిపోయింది, ఇప్పుడు వకీల్ సాబ్. నెక్స్ట్ ఏముంటుందో మరి. నాకైతే గుండు బాస్ కన్నా డైలాగ్స్ బండ్లలోనే ఈజీగా ఉన్నాయి. పెద్ద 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 డైలాగులు అవి మర్చిపోయేవాడిని. ఇవైతే ఈజీగా అనిపించింది. ఓకే, నాకైతే ఈరోజు రెండు రెండు డైలాగ్స్ చెప్పాను.
రెండు నాలుగైదు వచ్చింది, నాకైతే మంచిగా అనిపించింది. Okay, thank you.
Right right friends, మా టీమ్ ఫర్దర్ రాకీ మాట్లాడు.
Thank you sir. Hi friends, good evening అందరికీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ శ్వేత, కంగ్రాచులేషన్. బాగా మీరు బాగా చేశారని చెప్పి అందరు తిరిగి మీరు మధ్యలో తయారైపోతుంది. డైరెక్ట్ మా డైలీ కాలింగ్ సార్ చాలా
Star.
Any time నైట్లో కాల్ చేస్తారు. నైట్ ఇచ్చే అన్ని బాగుంటాయి. నిన్న కూడా నైట్లోనే కాల్ నాకు స్టోరీ చెప్పింది, అది కూడా బాగుంది సార్.
నాకు కూడా వచ్చింది
ఎనీ టైం నైట్లో ఉంటాయి, పగలేం చెప్పరు.
నిన్న నైట్ నాకు కూడా వచ్చింది.
ఈ వీక్ స్టార్ట్ అయింది మొత్తం మంచిగా.
లాస్ట్ వీక్ మేము గ్యాప్ ఇచ్చాం. దాని దానికన్నా ముందు బండ అంటే చాలా సరదాగా చేసుకుంటే ఎంజాయ్ చేసాం. ఇక్కడికి వచ్చేసరికి మొత్తం సీరియస్. అది కూడా అలవాటు కావడానికి కొంచెం టైం పడుతుంది, ఎట్లా అలవాటు అయిపోతుంది సినిమా కాబట్టి.
మా రాహుల్ ఏదో కథ చెప్పాడంట. ఎప్పుడు కథ చెప్పినా కూడా మా వాళ్ళు ఆ టార్చర్ పెడతారు సార్, మామూలుగా ఉండదు అంటుంటారు అనమాట. ఏం ఏం స్టోరీ చెప్తాడో తనకే అర్థం కాదు, ఎటు పోయి ఎటు వస్తాడో అర్థం కాదు అని చెప్పి చెప్తుంటారు అనమాట. ఈరోజు మొట్టమొదటిసారి ఏంటంటే రాకి చాలా బాగుంది సార్ స్టోరీ రాహుల్ చెప్పింది అన్నారు. సో చూడాలి మరి.
నాకు ఆ స్టోరీ చెప్పలేదు సార్, ఈ రోజు నైట్ స్టోరీ చెప్పారు, ఈ రోజు చేసేది చెప్పారు.
సో ఎనీహౌ ఫ్యామిలీ మెంబర్స్ ఇంతే ఎంజాయ్గా ఉంటాం, సరదాగా ఉంటాము. మరి మా శ్వేత ఈరోజు యాక్టింగ్ చేసింది, మొట్టమొదటిసారి యాక్టింగ్ చేసింది. మరి శ్వేత మాట్లాడుతుంది ఈరోజు, బలవంతంగా మాట్లాడిస్తున్నాం. So Shweta, over to Shweta.
దగ్గర పెట్టు, దగ్గర.
అందుకే నేను మాట్లాడని చెప్పిన.
ఈ డైలాగ్స్ అనుకో, డైలాగ్స్ అనుకో.
అవకాశం ఇచ్చాను, thank you so much sir. అందరు నాతో కలిసి మంచిగా ఉంటున్నారు. నేను చేస్తున్నా, కాకపోతే సూర్య సార్కే కష్టం అవుతుంది. బయట కూడా ఎట్లా వేసుకోవాలో చెప్తున్నాడు.
కాదు, నువ్వే ఎక్కడికి వెళ్ళావు?
అంటే ఏం చెబుతుందో వినపడలేదు.
అక్కడికి వెళ్ళాడు, అదే ఇక్కడ ఉన్నాడు, అక్కడికి వెళ్ళాడు.
ఉంటుంది ఎవరు అంటే శ్వేత ఏంటంటే ఆడపిల్లలు ఏం చేయాలో నేను చెప్పాల్సి వస్తుంది అనమాట. చెప్పి చెప్పి
అదే చెప్పాలనుకున్నా, నాకు చెప్పడానికి రాలేదు.
ఆయన వెనక వస్తుంది వకీల్ సాబ్.
సిచ్యువేషన్. రైట్, మా సర్వ మాట్లాడు.
గుమ్మడికాయ స్టార్.
Thank you sir. Hi friends, అందరికీ గుడ్ ఈవినింగ్. మా పోయిన వీక్ గుండు బాస్తో కంప్లీట్ అయిపోయింది ప్రాజెక్టు. ఈ వీక్ నుంచి బండ్ల షూట్ మొదలైంది. అక్కడ రాసి పెట్టింది కాదు, వెన్నెల ఏ ఫర్ యాపిల్ అని, బీ ఫర్ బండ్ల అని. సో బండ్ల ఈ రోజు నుంచి స్టార్ట్ అయింది. మార్నింగ్ చిన్న మందు సీన్ మందు సీన్లో మన లాయర్ సాబాను ఇంకో తేజస్ అన్న చాలా చాలా బాగా చేశారు.
Tejas Tejas
తర్వాత మన చిన్న మానిటైజ్ చిన్న సాంగ్ కోసం మానిటైజ్ మన రాహుల్ అన్న చాలా అంటే చాలా బాగా ఇచ్చారు. అలాగే మళ్ళీ నెక్స్ట్ సాంగ్ నెక్స్ట్ ఒక సాంగ్ ఉంది, దాన్ని కూడా మేము ముగ్గురం కలిసి మంచిగా చేద్దామనేసి ప్లాన్లో ఉన్నాం.
రైట్, శ్రీవల్లి మాట్లాడుతాను, ఏం మాట్లాడతారు?
చెప్పు. A for apple, B for
right. So friends, Bandla యాజ్ యూజువల్గా మనము షూట్ కంప్లీట్ చేసుకుంటూ సాంగ్స్ కూడా దీంట్లో టూ సాంగ్స్ ఉంటాయి. టూ సాంగ్స్ కంప్లీట్ చేసుకునేసి టాకీ పాట ఇవన్నీ కంప్లీట్ చేసుకుంటే మేజర్ సీన్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినట్టే. ఇక్కడ మీకు మార్నింగ్ చెప్పినట్లు బండ్లాలో మేజర్ హైలైట్ సీన్లన్నీ షూట్ చేసాం ఆల్రెడీ. ఇవి చిన్న చిన్న షార్ట్స్ ఇవన్నీ ఉన్నాయి పూర్తిగా, అంటే ఈ ఫ్యామిలీ రిలేటెడ్గా ఉన్న ఎమోషన్స్ సంబంధించిన సీన్స్ ఎక్కువగా ఉన్నాయి. అవన్నీ షూట్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాము. సో అవన్నీ కంప్లీట్ చేసుకుంటే ఆల్మోస్ట్ బండ్లా కూడా మనము కంక్లూజన్ స్టేజ్కి వచ్చినట్లే. కాకపోతే కొంచెం టైం తీసుకుంటుంది. చిన్న సీన్లు అయినా ఎక్కువ సీన్లు ఉన్నాయి, అవన్నీ చేసుకుంటూ ముందుకెళ్తాం. అండ్ ఎస్పెషల్లీ శ్రీవల్లి, శ్వేత ఈరోజు ఈ ఇద్దరు క్యారెక్టర్స్ని ఎంటర్టైన్ వెన్నెల వెన్నెల కదా వెన్నెల అండ్ శైల్ అనే రెండు క్యారెక్టర్స్ని ఎంటర్టైన్ ఎంటర్ చేయడం జరిగింది. ఇంకెవరు ఉన్నారా ఎంటర్ అయ్యే వాళ్ళు దీంట్లో? తేజస్, కొండ కొండ అనే క్యారెక్టర్ని తేజ అనేది ఆర్టిస్ట్ చేసి ఉన్నారు.
కొండ నాగేశ్ అన్న కూడా
తను మార్నింగ్ వచ్చి తను ఇప్పుడు వెళ్ళిపోయారు మధ్యాహ్నమే, తన సీన్ కంప్లీట్ చేసుకునేసి. సో తేజ్ కూడా చాలా బాగా చేస్తున్నారు. అండ్
తర్వాత రియల్టర్గా, బ్రోకర్గా చారి గారు,
మన చారి గారు, నాగేష్ నాగేష్ నగేష్ గారు నగేష్ చారి గారు నగేష్ గారు ఒక క్యారెక్టర్ చేస్తున్నారు.
చారి నాగేష్ చారి.
సో తను సరదాగా చేస్తుంటాము. తను ఈరోజు ఒక రియల్టర్ మీడియేటర్గా చేస్తున్నారు అనమాట. చాలా బాగా చేశారు. So thank you so much friends. And special video ఉంది, మీరు ఇమీడియట్ వెళ్ళిపోవద్దు. స్పెషల్ వీడియో విన్న తర్వాత నెక్స్ట్ దానికి ప్రిపేర్ అవ్వచ్చు. So thank you so much and love you all. Me Varanasi Surya. Thank you.